నమస్తే అండి, మాది బాబీ dairyfarm. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రవలపల్లి గ్రామం. మా దగ్గరికి ఏ ఊరు బాబాయ్ మీరు ఒకసారి చెప్పండి, మీ పేరు మీ అడ్రస్ చెప్పండి.
మాది చింతకాని మండలం, పాతర్లపాడు, ఖమ్మం జిల్లా.
ఇక్కడ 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 నువ్వు కింద దిగు, పైకి వెళ్ళు.
చింతకాని మండలం, పాతర్లపాడు, ఖమ్మం జిల్లా.
మీరు
మేము బాబీ dairyfarm కాడికి వచ్చాం.
ఎవరి dairyfarm దగ్గరికి వచ్చారు బాబాయ్? బాబీ dairyfarm దగ్గర. మీరు ఎన్ని dairyfarm దగ్గరికి వచ్చారు?
మేము 4 సార్లు తిరిగినాం. ఎక్కడ పోయినా గేదెల నుంచి నచ్చలేదంటే మీకు పనిలేరు, మీ నుంచి కాదన్నారు. ఈ బాబీ dairyfarm కాడికి వచ్చిన తర్వాత మంచి చక్కగా చూపించారు. 2 రోజులు రూమ్ ఇచ్చారు మాకు. ప్రశాంతంగా ఫుడ్ గంట వాళ్ళే చూసుకున్నారు. మంచి గేదెలు మాకు నచ్చినాయి. మేము చెప్పిన దాని మీద ఒక 5-10 ఏళ్ళు తక్కువగా మాకు గేదెలు ఇప్పించారు. ఈరోజు
మీకు అంతా సాటిస్ఫాక్షనే కదా?
బ్రహ్మాండంగా అయింది. ఈ సాయం మేము ఇంకా 10 మందికి చెప్పి ఇంకా 10 గేదెలు మీ ద్వారాగా మేము మా ఏరియాకి చేసుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీకు ఎన్ని పూటల పాలు చూసుకున్నారు?
మేము 3 పూటలు చూసుకున్నాం.
3 పూటలు చూసుకున్నారు.
3 పూటలు చూసుకున్నాం.
మీరు ఎన్ని తీసుకున్నారు బాబాయ్?
మేము 3 గేదెలు తీసుకున్నాం.
3 గేదెలు తీసుకున్నారు. మీరు అనుకున్న బడ్జెట్లోనే కదా?
మేము అనుకున్న దాని మీద కూడా ఒక 5,000 తక్కువగానే వచ్చింది.
ఖమ్మం జిల్లా నుంచి వచ్చారండి ఈయన. బాబాయ్ ఈయన పేరు వెంకటేశ్వర్లు. ఈయనకన్నా మనం 3 గేదెలు ఇప్పించాం. మొత్తం 4 డైరీలు 5 డైరీలు తిరిగి వచ్చారు. ఎక్కడ కూడా ఆయనకి నచ్చలేదని వచ్చారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి 2 రోజులు స్టే చేసి మన దగ్గర 2 రోజులు ఫుడ్ అకామిడేషన్ మొత్తం అంతా మనమే చూసుకున్నాం అన్న. ఆయనకి ఆయన బడ్జెట్లో ఆయన కొనమన్న ధరలకే ఆయన కొనిపెట్టాం మనం 3 కూడా.
అన్న మీరు సాటిస్ఫాక్షనా?
ఓకే, బ్రహ్మాండం.
Okay, thank you, thank you.
అన్న జాగ్రత్త జాగ్రత్తగా ఇంకో ఏ దూడని దింపేటప్పుడు ఆ గేదెని దింపండి. అన్న ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. మాది వచ్చి బాబీ dairyfarm. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రవలపల్లి గ్రామం. మా ఫోన్ నెంబర్ వచ్చి 9912029102. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra గేదెలు లభిస్తాయి అన్న. మన దగ్గర ఎప్పుడు కూడా 10 నుంచి 15 గేదెలు ఉంటాయి ఎప్పుడు. అంటే ఎండాకాలం కాబట్టి. అదే వర్షాకాలం అనుకోండి ఒక 20-25 గేదెలు ఉంటాయి. మా దగ్గర ఒక వారం రోజులు డెలివరీ అయిన గేదెలు, ఒక వారం 10 రోజులు అయిన గేదెలు ఉంటాయి అన్న. మా దగ్గర milk కెపాసిటీ వచ్చి డైలీ మీద 10 లీటర్ల నుంచి 16 లీటర్లు 18 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి. మన దగ్గర సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ బాగా ఎక్కువగా ఉంటాయి అన్న. ఫస్ట్ లాక్టేషన్ ఉండవు. ఫస్ట్ లాక్టేషన్ కూడా ఎందుకు తేమంటే డైరీకి అనుగుణం కాదు ఫస్ట్ లాక్టేషన్. అది తొలిపైలు వచ్చి పాలు తక్కువ milk ఈల్డింగ్ తక్కువ వస్తాయి, కుదురుగా ఉండవు డైరీకి. సెకండ్ లాక్టేషన్ పడ్డది. దీని డెలివరీ టైం వచ్చి ఇంకా 10 డేస్ ఉందన్న. ఇది డైలీ మీద 16 లీటర్లు అవుద్ది. దీన్ని అట్ర చూడండి, ఈ మెత్త ఉండాలి గేదెకి పలసన. ఇది 7 నెలలు ప్రెగ్నెంట్ అన్న. ఇది డైలీ మీద 16 లీటర్లు అవుద్ది. బాగా హెవీ సైజ్గా ఇది. సెకండ్ లాక్టేషన్ ఇది.
బాగా హెవీ సైజ్ గేది. కింద అట్టర్ చూడండి, 16 లీటర్లు వద్ది ఇది డైలీ మీద. ఇదైతే 85,000 పడుతుంది అన్న. అంటే 85,000 చెప్తున్నాము, వస్తే ఇంకా తగ్గించేస్తాం మనం. గేదె కాడ మన డైరీ ఫామ్కి వస్తే అన్న బర్రె మీద 10,000, 15,000, 20,000 కూడా తగ్గించేస్తాం డైరెక్ట్గా మన షెడ్ దగ్గరికి వస్తేనే. ఈ సెకండ్ లాక్టేషన్ పట్టండి, ప్యూర్ murra. దీనికి ఇంకా ఒక వారం రోజులు ఉంది డెలివరీ టైం. ఇది డైలీ మీద 13 లీటర్లు వద్దన్న. కింద అట్టర్ చూడండి, గదిలేయడం కానీ మెత్తన. ఈ లూజ్ అంతా చేయాలండి, ఈ మెత్తన ఉండాలి పలసనాను గేదెకి. ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డన్న. ఇది బాగా హెవీ సైజు. డెలివరీ అయింది 2 రోజులు అయింది ఇది. ఈయన బాగా సైజ్ చూడండి ఎంత ఉందో, బాగా హెవీ సైజ్ గేదె. ఇది 2 రోజులు అయింది ఈయన. ఇప్పుడైతే ఉదయం 6 సాయంత్రం 6 అవుతుంది. ఒళ్ళారి కొలిది 16 లీటర్లు వద్దన్న. ఇది దూడ మగదూడ. కింద గదిలేయడం కన్నా అట్టర్ క్వాలిటీ కానీ చూడక్కర్లేదు, బాగా సైజు హెవీ సైజ్ గేదె. ఈ లూజ్ అంతా చేయాలండి. మన దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 క్వాలిటీ గేదెలు ఉంటాయన్న. మా అడ్రస్ వచ్చి మరోసారి చెప్తున్నాం, మాది బాబీ dairyfarm, మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రవాలపల్లి గ్రామం. మా దగ్గర తీసుకున్న ప్రతి గేదె కూడా గ్యారంటీతో ఉంటుందన్న. ఈయనకి గేదె అనుకోండి 3 పూటలు పాలు చెక్ చేసుకోండి. మేము అన్న పాలు ఉంటేనే పట్టుకొని వెళ్ళొచ్చు అన్న. మీకు ఒక 2,000 3,000 బజాని ఇచ్చి ఉన్న అమౌంట్ లోడ్ ఎక్కించిన తర్వాత అప్పుడు మొత్తం అమౌంట్ కొట్టి అప్పుడు పట్టుకెళ్ళచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ శివుడి గేదె తీసుకున్నారనుకోండి 15 రోజులు పూర్తి గ్యారంటీతో ఉంటుంది. మన dairyfarm డైరెక్ట్గా వస్తే సాలరీ మీద కూడా 20,000 తగ్గించిస్తామన్న. మీరు ఉండడానికి కూడా రూమ్లు అవైలబుల్ అన్న. ఫుడ్ అకామిడేషన్ కూడా మందే అంతాను. మీరు ఎంత దూరం నుంచి వచ్చినా కూడా మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, అక్కడి నుంచి మీకు ఫుడ్ రూములు అన్నీ మనయ్యే. ట్రావెలింగ్లు కూడా మూడు గేదెలు తీసుకున్నారనుకోండి డీజిల్ నిమిత్తం ఇస్తే సరిపోద్ది. ఒకవేళ 4-5 తీసుకుంటే ట్రావెలింగ్ మాత్రం ఫ్రీ. ఎంత దూరం అయినా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ట్రావెలింగ్ ఫ్రీ అన్న. 3 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇస్తే సరిపోద్ది. 4-5 గేదెలు తీసుకున్నారనుకోండి ట్రావెలింగ్ ఫ్రీ మొత్తం ఎక్కడికైనా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.